మెరిట్ విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. చదువుకోవాలనే తపన ఉండి ఆర్థిక స్తోమత లేని పేద విద్యార్థులకు అండగా నిలిచేందుకు KL యూనివర్సిటీ అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లోని KLH క్యాంపస్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక, గనులు మరియు భూగర్భ వనరుల శాఖ మంత్రి గడ్డం వివేక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి గడ్డం వివేక్ ప్రతి ఏటా అకాడమిక్ ఇయర్ మెరిట్ విద్యార్థుల కోసం అందించే 100 కోట్ల స్కాలర్షిప్ బ్రోచర్ని విడుదల చేశారు. యూనివర్సిటీ డైరెక్టర్లు, ప్రిన్సిపల్స్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసిన ఆయన వ్యక్తిత్వ వికాసం, ఉన్నత విలువలు అనే అంశంపై విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ KL యూనివర్సిటీ తీసుకున్న ఈ 100 కోట్ల స్కాలర్షిప్ నిర్ణయం ఎంతో మంది పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతుందని కొనియాడారు. చదువుతో పాటు క్రమశిక్షణ ఉంటేనే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలమని విద్యార్థులకు హితవు పలికారు. విద్యార్థుల్లో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం తరపున 250 కోట్లు మంజూరు చేస్తున్నామని ప్రకటించారు. పేదలకు వైద్యభారం కాకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. అలాగే ప్రతి పేద విద్యార్థికి అంతర్జాతీయ స్థాయి చదువు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రారంభిస్తోందని మంత్రి వెల్లడించారు.
అధికారులకి, డీన్స్కి, ప్రిన్సిపాల్స్, డైరెక్టర్స్కి అందరికి కూడా శుభోదయం. ఈరోజు మన KL Hyderabad Bachupally క్యాంపస్లో ఒక సువర్ణాధ్యాయంగా లింకింగ్ మనం రాసుకోవచ్చు. చాలా హైదరాబాద్ క్యాంపస్లో 400 స్టూడెంట్స్ ఈ JEE percentile and KL AAA top rankers ద్వారా 100% కన్సెషన్ 10 lakhs నుంచి 12 lakhs దాకా అవుతుంది. అందరూ కూడా అవే కాకుండా అనేక అనేక రకాల కోటాలో మనకి స్కాలర్షిప్స్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి 100 కోట్ల రూపాయల చూడండి, ఎంత కార్యక్రమం చూడండి. ఉండండి. మీరు క్లాప్స్ కొట్టాలి. మీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు, మీ నెక్స్ట్ మీ తోటి స్టూడెంట్స్ ప్రోత్సహించాలి. అదే కోరిక.
So K Naga Shiva and practical exams ఉన్నాయి సార్. దానివల్ల పేరెంట్స్ కూడా వచ్చారు సార్, ఒక ఇద్దరు స్టూడెంట్స్ సంబంధించి.
ఇది ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పేరు పెట్టి ఈ రోజున మంచి గ్రాడ్యుయేషన్ అంటే మనందరం కూడా చదువుకున్న తర్వాత విదేశాలు వెళ్ళాలి, ఎక్కడెక్కడ మనం స్థిరపడాలి, బాగా డబ్బులు సంపాదించుకోవాలి అన్న ఆలోచన చాలా మందికి ఉంటుంది. అలాంటిది ఎంబీబీఎస్ ఇక్కడే మన హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేసేసి, డాక్టర్ వృత్తి కాదు నాకు కావాల్సింది, ప్రజా దాంట్లోకి వెళ్ళాలి, ప్రజా పాలనలోకి ప్రజలతో మమేకం అవ్వాలనే ఉద్దేశంతో మన ప్రజాపక్షాన్ని నిలిచిన సౌమ్యులు, పాలిటిక్స్ ని చాలా పొలైట్ గా నడిపే ఉన్నతమైన వ్యక్తి వివేక్ గారు మా యూనివర్సిటీకి రావటం మనకి ఎంతో గర్వకారణం. వారికి మనందరి తరపు నుంచి మరొకసారి ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం అండి.